Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు అర్థమైపోయే ఉంటుంది తమ్నేల్ చూసుంటే. సో వినాయక చవితి రోజు అనమాట. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఇంకా ఏంటంటే మనకి ఇండియాలో సాటర్డే రోజు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది కదా. సో అంటే మనకి ఇక్కడ మాకు యుఎస్లో ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఫ్రైడే సాయంత్రం పూట మేము పండగ జరుపుకోవచ్చు. సో అందుకనేసి ఇంకా ఎలాగో ఫ్రైడే మార్నింగ్ కొంచెం బిజీ బిజీగా ఉంటాము, ప్రశాంతంగా పండగ చేసుకోలేము కదా అనేసి ఇంకా సాయంత్రం పూట వర్క్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుందామనేసి ఇంకా సాయంత్రం పూట స్టార్ట్ చేసామన్నమాట పూజ. సో ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు అందరం చేసి రెడీ అయ్యి వచ్చేసాము. అండ్ అలాగే పూజ దగ్గర అన్నీ ఏమేమి కావాలి ఆ సామాన్లు అంతా పూజ దగ్గర అన్నీ రెడీ చేసాము. అండ్ షాప్లో నుండి ఫ్లవర్స్ తెచ్చుకున్నాము పూజ దగ్గరికి. సో అన్నీ కట్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. అలాగే డెకరేషన్ కూడా ఇంకా మనకి ఎప్పుడైనా కూడా ఇండియాలో అయినా కూడా మన చిన్నప్పటి నుండి వినాయక చవితి వస్తుందంటే అసలు ఈ పేపర్వి అవన్నీ రంగురంగులుగా మనకి డెకరేషన్స్ చేసేవాళ్ళు కదా, పేపర్ కట్స్తో వాటితో అసలు చాలా భలే భలే ఏంటి అంతా ఇలా చాలా కలర్ఫుల్గా ఉండేదన్నమాట. వినాయక చవితి స్టేజ్, వినాయకుడి మండపం, ఆ స్టేజ్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉండేది కదా. సో అలా మనకి వినాయక చవితి అనగానే ఓకే మనం కూడా ఇంకా కలర్ఫుల్గా చేసుకోవాలి డెకరేషన్ వినాయకుడి మండపం దగ్గర అనేసి ఉంటుంది కదా. సో అలా మేము కూడా ఇంకా చిన్నగా కొంచెం మండపం చిన్నగా చేసాము. అండ్ అలాగే ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే అన్నయ్య చేశారనమాట. మాకు నేను వర్క్లో బిజీగా ఉన్నాను, ఇంకా నాకు అసలు కుదరలేదు హెల్ప్ చేయడానికి కూడా. సో అన్నీ అన్నయ్యే చేసేసారు ప్రసాదాలన్నీ. లైక్ ఒక మూడు నాలుగు రకాల ప్రసాదాలు చేసాము. ఉండ్రాళ్ళు మస్ట్ కదా మనకి వినాయక చవితి అనగానే. సో వినాయక చవితికి ఉండ్రాళ్ళు చేసుకున్నాము. అండ్ డెకరేషన్ చూసారు కదా, ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. అండ్ వినాయకుడిని కూడా యూజువల్గా అయితే ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము. ఒక్కొక్కసారి మేము మోస్ట్లీ ఇంట్లోనే ప్రిఫర్ చేస్తామండి వినాయకుడిని చేసుకోవడానికి. బట్ అప్పుడప్పుడు ఏంటంటే ఇంకా ఇలా కుదరినప్పుడు ఇంకా షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటాము వినాయకుడిని. సో అలా ఈరోజు మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాము. అది మార్నింగ్ మన ఇండియన్ స్టోర్లో పెడతారనమాట. సో మట్టి వినాయకుడిని తీసుకొచ్చారు వెళ్ళి. ఇప్పుడు వినాయకుడిని ఇంకా పూజ స్టార్ట్ చేయాలి అదంతా కూడా. అండ్ ఎంత ముద్దుగా ఉన్నారో వినాయకుడు. అండ్ అలాగే మీరందరూ కూడా వినాయకుడి చవితి వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలా చేసుకున్నారు? ఈ వీడియో నేను పోస్ట్ చేసేసరికి ఇంకా వినాయక చవితి నిమజ్జనం కూడా అయిపోయి అయిపోతుంది అనుకుంటా. ఎందుకంటే నాకు కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. చూసారా వినాయకుడు ఎంత బాగున్నారో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ మనము కుంకుమ, పసుపు, బియ్యం అలా వేసి మనము వినాయకుడిని పెడతాం కదా. సో అలా ఆరు బేబీతో అలాగే మా హస్బెండ్తో ఇద్దరితో కలిసి వినాయకుడిని అక్కడ పెట్టించాను. సో ఇప్పుడైతే ఇంకా పూజ ఒక రెండు మూడు నిమిషాల్లో పూజ స్టార్ట్ అయిపోతుంది, చూస్తూ ఉండండి.
పైన వినాయకుడు
ఉమ్. ఎంతసేపు ఇంకా?
మా నేను ఎక్కువ అన్ని బాక్స్
ఉమ్.
చేసి పడేయాలి.
ఉమ్, చాలు.
లేదు.
ఓకే,
ఉమ్.
ఓకేనా? బాగానే ఉందా?
ఉమ్.
సరే.
సరే సరే.
అరుగు జరు.
అరవై పిల్లే.
చూడండి.
అలాగే ఇప్పుడు ఇక్కడ పంచామృతం చేస్తున్నాను. సో పంచామృతం కూడా కావాలి కదా మనకి పూజ చేసేప్పుడు. సో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో పంచామృతం అనగానే ఇంకా పాలు, పెరుగు, అలాగే నెయ్యి, పంచదార అవన్నీ వేస్తాం కదా, తేనె ఇవన్నీ వేస్తారు కదా. సో అవన్నీ వేసి నేను పంచామృతం చేసుకొని ఇంకా రెడీగా ఉంచుతున్నాను అనమాట. అండ్ ఆ రోజు ఇంకా నా శారీ కూడా అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకున్నాను, అసలు కుదరలేదనమాట. ఓకే, ఇంకా పూజ పూజ లేట్ అవుతుంది అనేసి ఇంకా అలాగే వచ్చేసాను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యేసి. అండ్ అలాగే పూజ అంతా కూడా మేము యూట్యూబ్లో చూసే చేసామండి. మా ఫ్రెండ్ ఒక లింక్ పంపించారనమాట.
తీసే.
అందులో మంచిగా పూజ ఎలా చేయాలి, మనకి ఏ ఏ వస్తువులు కావాలి పూజ చేసుకోవడం కోసం, అలాగే పూజకు ముందు ఏవి రెడీగా ఉంచుకోవాలి, అవన్నీ అలా చేస్తున్నారు చెప్పారనమాట.
భూమా ఎట్లయితే నువ్వు ఇట్లా రౌండ్ ఏమో భూమి ఎట్లయితే నువ్వు ఇలా ఇలా అయితే ఏ పురుగు చక్రం అదే
సో అదే ఫాలో అయ్యాము.
యా, ఏం కాదులే, వదిలేసేయి.
అది అమ్మ ఇంట్లో వచ్చింది.
ఉమ్. ఆ, నీ మీద వేస్తా, ఇటు ఉంచుకో.
ఇలా
అరబీ బిడ్ చూడు, పనిమంతుడు.
ఇన్ని మాత్రం ఉన్నాను నేను నేను ఇన్ని మాత్రం ఉన్నాను.
యా ఓకే,
పోతాయి
అటు ఇటు అవి మామిడాకులు పెట్టు.
షార్ట్
అలాగే ఇక్కడ ఇంటి ముందు ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే గుమ్మంకి తోరణాలు కట్టాము, మామిడి తోరణాలు కట్టి అలాగే ముగ్గులు కూడా వేసామన్నమాట. సో మనకి ఇంకా ఎప్పుడైనా పండగ అనగానే ఇంకా ఇంటి ముందు కూడా బాగా అలంకరించుకుంటాం కదా, సో అలా ఇంకా ఇంటి ముందు కూడా అన్ని ముగ్గులు వేసామన్నమాట. అంటే సింపుల్గా వేసాము, సాయంత్రం పూట వేసి ఇంకా గడపకి పసుపు కుంకుమ రాసి తోరణాలు కట్టి ఇంకా పైకి వచ్చేసి పూజ చేసుకున్నామన్నమాట.
టూ తీస్తున్నా.
యా
ఫ్లవర్స్. ఓ
తొక్కద్దు తొక్కద్దు, ఓకే.
ఈ ఫ్లవర్స్
స్వామికి ఇవి, ఓకే. మన చెట్టుకు కాసాయి కదా, పూసాయి కదా, పద మళ్ళీ వస్తాయి చాలా.
మళ్ళీ పెరుగుతాయి చాలా వస్తాయి, మళ్ళీ కట్ చేయొచ్చు. మళ్ళీ పూజ
అమ్మా let's go are baby, మనం పూజ చేయాలి.
స్వామి మంచి స్వామి స్వామిని అది స్వామి
మనకి వినాయకుడి స్వామి చాలా బాగా చదువు ఇస్తాడు.
దీంతోనా
సో మనం ఏమేమి మంచిగా మనము
నాతో ఇస్తున్నా.
నీకు కూడా స్వామికి మొక్కుకోవాలి ఇప్పుడు నువ్వు, ఓకే. అట్లా మొక్కుకుంటే స్వామి నీకు హ్యాపీగా చదువు చెప్తాడు.
ఓహో
కూడా పెడుతున్నాను తెలుసా, అన్ని దానిపైన ఒకటి పెట్టేస్తున్నా ఇట్లా.
ఇది
అనే డ్రెస్ పెట్టింది కదా
ఇక్కడ ఇక్కడ పెట్టు బేబీ, ఇక్కడ
ఇడి అయిపోయింది.
బేబీ అన్నావు
ఇక్కడ ఇక్కడ
బేబీ
విఘ్నేశ్వరాయ నమః.
సౌండ్ పెట్టు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
వినాయక వ్రతమునకు కావలసిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అగరవత్తులు, కర్పూరము, గంధం, తమలపాకులు, వక్కలు, ఖర్జూర, గరిక, ఇరవై ఒకటి రకముల ఆకులు కలిసిన పత్రి.
ఒక్కలు కాదు, ఖర్జూరాలు.
ఒకవేళ పూజారి దొరకని ఎడల ఏదైనా ఆలయం నందు పరమేశ్వరార్పణ బుద్ధితో హుండీలోనే వేయండి. లేదా గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు. లేదా పేదలకైనా పంచడం మర్చిపోకండి. ఇక పూజ ప్రారంభిద్దామా?
ఇప్పుడు కాదు.
గంట వాయించండి.
పూజ స్టార్ట్.
ఆగమార్థం తు దేవానాం గమనార్ఘ్యం తు రక్షసాం.
వెలుగు వెలిగిస్తాంలే.
తను చెప్పేది.
హారం చాలా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్న యోగే స్మరామి.
అరే బేబీ.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువార్నీతిర్మతిర్మమ.
పో.
స్మృత్యే సకల కళ్యాణాం భాజనాం మిత్రజాయతే.
నా మీద
దేవం ఆత్మానం చ పుష్పముతో తీసుకొని మీ ముందుగాను ప్రక్కగాను ఉన్న పూజా ద్రవ్యాల మీద, మండపం మీద, మీ మీద కూడా చల్లుకోవాలి. ఇక తర్వాత.
ఏం మీరెత్తనా?
అలాగే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మా కమ్యూనిటీలో కూడా ఫస్ట్ టైం వినాయకుడిని పెట్టారండి. అంటే మేము లాస్ట్ ఇయరే ఇక్కడికి వచ్చాం కాబట్టి సో మా ఫస్ట్ వినాయక పండుగ అనమాట. సో కమ్యూనిటీలో పెట్టిన వినాయకుడు. అలాగే ఆ రోజు నైట్ ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత కమ్యూనిటీలో వినాయకుడిని చూసి వచ్చిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ చేసామన్నమాట. డిన్నర్కి పులిహోర, అలాగే ఉండ్రాళ్ళు అండ్ పాయసం అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వాటితోనే మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. అలాగే ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ మళ్ళీ అంటే మేము త్రీ డేస్ ఉంచామన్నమాట వినాయకుడిని. థర్డ్ డే రోజు నిమజ్జనం చేద్దామనేసి మా కమ్యూనిటీలో కూడా సేమ్ అదే రోజు నిమజ్జనం చేస్తున్నారు వినాయకుడిని. సో అదే రోజు మేము కూడా చేద్దాము అనేసి ఇంకా త్రీ డేస్ ఉంచేసాము. సో ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి పూ ఇంకా వినాయకుడు స్వామి ఉన్నారంటే మనము ఇంకా ఎవ్రీడే చేయాల్సిందే కదా పూజ ఇంట్లో. సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి స్నానం అదే స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి మళ్ళీ ఇక్కడ ఇంకా దీపారాధన అవి పెట్టి మళ్ళీ ఒకసారి పూజ చేసామన్నమాట.
ఆ ముందు రోజే ఇంకా సాయంత్రం ఆరు బేబీకి ఒక బుక్ కొనిచ్చామన్నమాట, ప్రీకే బుక్. సో అది తీసుకొచ్చేసి స్వామి దగ్గర పెట్టుకొని మళ్ళీ పసుపు కుంకుమ పెట్టే దానికి పెట్టి ఇంకా మళ్ళీ స్వామి బాగా చదువు రావాలి అనేసి మొక్కున్నాడనమాట. సో మనం కూడా చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం కదా. నేను అయితే ఇంకా బుక్స్ ఒక్క బుక్ కాదు, అన్ని బుక్స్ తీసుకువెళ్ళి అన్ని బుక్స్కి పసుపు కుంకుమ అలా బొట్టు పెట్టి అన్నీ స్వామి దగ్గర పెట్టి పూజ చేసుకునే వాళ్ళం అనమాట. సో ఒక బుక్కే చేస్తే ఇంకొక బుక్కి అంటే ఇంకో సబ్జెక్ట్కి చదువు రాదేమో అనేసి అలా అన్ని సబ్జెక్ట్స్ రిలేటెడ్ బుక్స్ అన్నీ పెట్టుకునేదాన్ని అనమాట నేను చిన్నప్పుడు. సో అలా పూజ కంప్లీట్ చేసుకున్నామన్నమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో నిమజ్జనం వీడియో, మేము ఇంట్లో నిమజ్జనం ఎలా చేసుకున్నాము, అలాగే కమ్యూనిటీలో నిమజ్జనం ఎలా అయింది అనేది అవన్నీ కూడా షేర్ చేస్తానండి. సో ఇది మా వినాయక చవితి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. అలాగే thank you for watching. Bye bye అండి, టేక్ కేర్. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్ అండి.